breaking news చూస్తున్నాం. ఉపరాష్ట్రపతి ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఉపరాష్ట్రపతి ఎన్నికకు రిటర్నింగ్ అధికారిని నియమించింది E C. Rajya Sabha secretary general returning అధికారిగా నియమిస్తున్నట్లు గెజిట్ లో తెలిపింది. సహాయక ఆర్వోలుగా గరీమా జైన్, విజయ్ కుమార్ నియామకం చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఉపరాష్ట్రపతి ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం రంగం సిద్ధం చేస్తుంది. ఉపరాష్ట్రపతి ఎన్నికకు రిటర్నింగ్ అధికారిని నియమించింది E C. Rajya Sabha secretary general returning అధికారిగా నియమిస్తున్నట్టు గెజిట్ లో తెలిపింది. సహాయక ఆర్వోలుగా గరీమా జైన్, విజయ్ కుమార్ నియామకం చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రైట్, మొత్తానికి ఉపరాష్ట్రపతి ఎన్నికకు రిటర్నింగ్ అధికారిని అయితే నియమించింది ఈసీ. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు.
ఎస్ శాలిని, ఉపరాష్ట్రపతి ఎన్నికకు గెజిట్ నోటిఫికేషన్ ఈసీ విడుదల చేసింది. ఉపరాష్ట్రపతి ఎన్నికకు రిటర్నింగ్ అధికారిని నియమించింది E C. Rajya Sabha secretary general returning అధికారిగా నియామకమయ్యారు. సహాయక ఆర్ఓలుగా గరిమా జైన్, విజయ్ కుమార్ నియామక నియామకమయ్యారు. సో ఇక ఖచ్చితంగా ఉపరాష్ట్రపతి రేస్ లో మాత్రం కొందరు పేర్లు ప్రధానంగా మొదటి నుంచి కూడా వినిపిస్తూ వస్తున్నాయి. ప్రధానంగా దానిలో చూస్తే మాత్రం ఆ బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నితీష్ కుమార్ ఉపరాష్ట్రపతి రేస్ లో ఉన్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. దాని తర్వాత శశి తరూర్, ఆయన కేరళ రాష్ట్రానికి చెందినటువంటి ఆ వ్యక్తి, గతంలో కాంగ్రెస్ పార్టీలో నుంచి ఉన్నారు. సో ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీని ఆయన వ్యతిరేకిస్తూ బీజేపీకి మద్దతుగా మాట్లాడుతున్నారు. సో శశి శశి తరూర్ కూడా ఉపరాష్ట్రపతి రేస్ లో ఉన్నట్టుగా కూడా మనకైతే వార్తలు వస్తున్నాయి. ఇక దాని తర్వాత ఇద్దరి పేర్లు ప్రధానంగా ఆ వార్తలు వస్తున్నప్పటికీ కూడా మరి ఇక ఫైనల్ గా ఎవరు ఆ ఉపరాష్ట్రపతి అవుతారు ఏంటనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా అయితే మారింది. ప్రస్తుతం అయితే మాత్రం ఆ ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి మాత్రం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది కాబట్టి త్వరలోనే ఖచ్చితంగా ఎన్నిక ఉంటుంది కాబట్టి అభ్యర్థి కూడా త్వరలోనే ఖరారయ్యే అవకాశం కూడా ఉంటుంది.
Right, thank you Saidulu.
ఏపీ లిక్కర్ కేసులో సిట్ విచారణ వేగవంతం చేశారు. విదేశాలలో తలదాచుకున్న నిందితులను స్వదేశానికి తీసుకొచ్చే ప్లాన్ చేస్తుంది. దుబాయ్, థాయ్లో ఎనిమిది మంది నిందితులు తలదాచుకున్నారని సిట్ గుర్తించింది. దీంతో నిందితుల కోసం ఎన్బీడబ్ల్యూ జారీ చేయాలని ఏసీబీ కోర్టులో సిట్ పిటిషన్లు దాఖలు చేసింది. రెండు రోజుల్లో ఆర్డర్స్ తీసుకుని నిందితుల కోసం అన్వేషణ చేయనున్నారు అధికారులు. అన్ని ఎయిర్పోర్ట్లకు వారెంట్లు, ఎల్ఓసీ పంపాలని నిర్ణయించింది. ఎన్బీడబ్ల్యూ అమలు కాని పక్షంలో రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏపీ లిక్కర్ కేసులో సిట్ విచారణ వేగవంతం చేశారు. విదేశాలలో తలదాచుకున్న నిందితులను స్వదేశానికి తీసుకొచ్చే ప్లాన్ చేస్తుంది. దుబాయ్, థాయ్లో ఎనిమిది మంది నిందితులు తలదాచుకున్నారని సిట్ గుర్తించింది. దీంతో నిందితుల కోసం ఎన్బీడబ్ల్యూ జారీ చేయాలని ఏసీబీ కోర్టులో సిట్ పిటిషన్లు దాఖలు చేసింది. రెండు రోజుల్లో ఆర్డర్స్ తీసుకుని నిందితుల కోసం అన్వేషణ చేయనున్నారు అధికారులు. అన్ని ఎయిర్పోర్ట్లకు ఇప్పటికే వారెంట్లు, ఎల్ఓసీ పంపాలని నిర్ణయించింది. ఎన్బీడబ్ల్యూ అమలు కాని పక్షంలో రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, మొత్తానికైతే ఇప్పుడు ఏపీ లిక్కర్ కేసులో ఎవరైతే ఎనిమిది మంది నిందితులు విదేశాల్లో తలదాచుకున్నారో వారిని స్వదేశానికి పంపడానికి ట్రై చేస్తున్నారు. సో అప్డేట్స్ దీనికి సంబంధించి.
శాలిని, ఏపీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి మనం చూసినట్లయితే దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతూనే ఉంది. గతంలో మనం అరెస్టు చూసినట్లయితే ఈ కేసుకు సంబంధించి దాదాపుగా ఈ కేసుతో లింక్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. ఈవెన్ రాజ్ రాజ్ కేసిరెడ్డి అరెస్ట్ మొదలుకొని రీసెంట్ గా చేసినటువంటి Mithun Reddy M P, Y S R C P M P Mithun Reddy arrest వరకు మనం చూసినట్లయితే దాదాపుగా ఈ కేసుకి సంబంధించి వి విఐపీలందరూ కూడా ఈ కేసులో ఉన్నట్లు ఇప్పటికే సిట్ అధికారులు తేల్చడం, నిగ్గు తేల్చడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇంకా కొంతమంది స్వదేశంలో కాకుండా ఈ అరెస్టుల పరంపర కొనసాగుతున్న నేపథ్యంలో సుమారు ఒక ఎనిమిది మంది వరకు నిందితులు విదేశాల్లో తలదాచుకున్నట్లు ఇప్పటికే సిట్ అధికారులు గుర్తించారు. వీళ్ళందరినీ కూడా స్వదేశానికి రప్పించేందుకు కూడా ముమ్మర ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. దీనిలో భాగంగా ముందుగా ఏసీబీ కోర్టులో పిటిషన్ కూడా వేయడం జరిగింది. వీళ్ళకి ఈ విదే ఈ కేసుకు సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వారిలో ఎనిమిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళందరికీ కూడా ఎన్బిడబ్ల్యూ ఇష్యూ చేసేందుకు కూడా పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. రెండు రోజుల్లో కోర్టు నుంచి కనుక అనుమతి వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఈ ఈ విదేశాల్లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఈ కేసుకు సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళందరినీ కూడా రప్పించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ ఎన్బిడబ్ల్యూ కనుక అమలు కాని పక్షంలో రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చేందుకు కూడా సిట్ అధికారులు ప్రిపేర్ అయి ఉన్నట్లు తెలుస్తా ఉంది. ఇప్పటికే దాదాపుగా చూసినట్లయితే ఈ కేసుకు సంబంధించి ఛార్జ్ షీట్లు వేసే సమయం రానున్న నేపథ్యంలో గతంలో కేశిరెడ్డి రాజశేఖర రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత రీసెంట్ గానే తొంభై రోజులు ముగియడంతో ఈ కేసుకు సంబంధించి ఛార్జ్ షీట్ కూడా వేయడం జరిగింది. అలాగే ఈ కేసుకు సంబంధించి ఇంకా కొంతమంది నిందితులు కూడా పక్కా ఆధారాలతో ఈ సిట్ అధికారులు కూడా ఎవరెవరు ఉన్నారనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో ఈ ఎనిమిది మంది పేర్లు అయితే సిట్ అధికారులు ఇప్పటికీ బయట ఇప్పటి వరకు బయట పెట్టలేదు. కాకపోతే వాళ్ళందరూ కూడా ఈ కేసుతో ఇన్వాల్వ్మెంట్ ఉందని నేపథ్యంలోనే వాళ్ళపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. ఏమైనప్పటికీ కూడా రెండు రోజుల్లో ఏసీబీ కోర్టు నుంచి కనుక అనుమతి కనుక వస్తే ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించినటువంటి విదేశాల్లో తలదాచుకున్నటువంటి ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేనట్లుగా కూడా మనకు కల్పి కనిపిస్తా ఉంది. ఏమైనప్పటికీ రెండు రోజుల్లో ఏసీబీ కోర్టు అనుమతి ఇస్తే ఇచ్చిన నేపథ్యంలో సిట్ అధికారులు విదేశాల్లో ఉన్న వాళ్ళని స్వదేశానికి రప్పించేందుకు ఏ స్థాయిలో వీళ్ళు మూవ్ అవుతారనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. Shalini.
Right, thank you Srinivas. Chittoor జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ప్రియుడి ఇంటి ముందు ప్రియురాలు బలవన్మరణానికి యత్నించింది. ఒంటిపై పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకుంది. ఈ ఘటన కుప్పం మండలం మార్వాడ గ్రామంలో చోటు చేసుకుంది. ఆమెను వెంటనే స్థానికులు ఆసుపత్రికి తరలించారు. కుప్పం పీఈఎస్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. అయితే పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకోవడంతో అరవై శాతానికి పైగా కాలిన అరవై శాతానికి పైగా గాయాలయ్యాయి.
బలవన్మరణానికి పాల్పడిన యువతి పేరు ప్రశాంతి. ఆమె ప్రొద్దుటూరు ఆర్టీసీ డిపోలో కానిస్టేబుల్ గా పనిచేస్తుంది. ప్రొద్దుటూరులోని ఓ ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తున్న కుప్పంకు చెందిన యువకుడు వాసుతో ప్రశాంతికి పరిచయం ఏర్పడింది. వీరిద్దరి మధ్య కొన్నాళ్లు ప్రేమ వ్యవహారం సాగినట్లు తెలుస్తుంది. ఆరు నెలల క్రితం వాసు ప్రొద్దుటూరులో ఉద్యోగం మానేసి కుప్పంకు వెళ్లిపోయాడు. ఆ తర్వాత అతనికి మరో యువతితో వివాహం జరిగింది. దీంతో యువతి ప్రశాంతి వాసు ఇంటి వద్దకు వెళ్లి నిలదీసింది. దీంతో వారిద్దరి మధ్య గొడవ జరిగింది. కుటుంబ సభ్యులు ప్రశాంతికి నచ్చజెప్పడంతో ఆమె అక్కడి నుంచి వెనుతిరిగి వెళ్లిపోయింది. తీవ్ర మానసిక వేదనకు గురైన ప్రశాంతి పెట్రోల్ బాటిల్ తీసుకుని మళ్లీ వాసు ఇంటి వద్దకు వెళ్లింది. అతని ఇంటి ఎదురుగా పెట్రోల్ ఒంటిపై పోసుకొని నిప్పంటించుకుంది. స్థానికులు గమనించి ఆమె ఒంటికి అంటుకున్న మంటలను ఆర్పేసి కుప్పంలోని పీఈఎస్ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. హుస్సేన్, ప్రస్తుతం ప్రశాంతి పరిస్థితి ఏ విధంగా ఉంది? పోలీసులు ఏమంటున్నారు దీనికి సంబంధించి?
Okay, thank you Shalini. Kadapa జిల్లాకు చెందినటువంటి ఓ యువతి చిత్తూరు జిల్లా కుప్పంలో తనకు తానుగా సొంతంగా ప్రేమించినటువంటి వ్యక్తి కోసం ఆ ప్రాణ త్యాగం చేయాలనేటువంటి పరిస్థితికి వచ్చింది. సమాజంలో ప్రస్తుతం ఇలాంటి సంఘటనలే ఎక్కడ చూసినా మనకు ప్రతిరోజు ఎక్కడో ఓ చోట వెలుగు చూస్తున్నాయని అని చెప్పుకోవచ్చు. కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం ఊటుకూరు గ్రామానికి చెందినటువంటి ప్రశాంతి ఇదే జిల్లాలోని ప్రొద్దుటూరు ఆర్టీసీ డిపోలో విజిలెన్స్ కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తోంది. విద్యాభ్యాసం పూర్తి చేసుకున్నటువంటి ఈమెకు తండ్రి మరణాంతరం కారుణ్య నియామకం కింద విజిలెన్స్ కానిస్టేబుల్ ఉద్యోగం లభించిందని చెప్పుకోవచ్చు. ప్రశాంతి తండ్రి కడప ఆర్టీసీ డిపోలో డ్రైవర్ గా పనిచేస్తూ చనిపోవడంతో ఈమెకు ఈ ఉద్యోగం వచ్చింది. తర్వాత ఈమె ఈ కారుణ్య నియామకం కింద రెండు వేల ఇరవై మూడు జూన్ నెల పంతొమ్మిదిల పంతొమ్మిదిన అంటే విజిలెన్స్ కానిస్టేబుల్ గా డ్యూటీలో జాయిన్ అయింది. అయితే ప్రశాంతి కొన్నాళ్లుగా చిత్తూరు జిల్లా కుప్పం మండలం మార్వాడ గ్రామానికి చెందినటువంటి వాసు అనే వ్యక్తితో ఆ ప్రేమలో పడినట్టుగా మనకు సమాచారం ఉంది. అయితే వీళ్ళు అప్పుడప్పుడు కలిసి తిరగడంతో పాటు ఆ తర్వాత మొబైల్ మొబైల్ ఫోన్లలో వీడియో కాల్ తర్వాత ఫోన్లు చేసుకున్నట్టుగా చేసుకుంటూ కలుస్తూ వచ్చినటువంటిగా మనకు సమాచారం ఉంది. అయితే వాసుకు ఇది వరకే పెళ్ళైనట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఈ మధ్య ఈ మధ్య కాలంలో ఏం జరిగిందో ఏమో కానీ రెండు రోజులుగా అంటే ప్రొద్దుటూరు డిపోలో ప్రొద్దుటూరు డిపో తాను పనిచేస్తున్నటువంటి ప్రొద్దుటూరు డిపోలో ఆ సెలవు పెట్టి మరి ఆ డ్యూటీకి రాకుండా సెలవు పెట్టి ఉంది. అయితే ఈ రెండు రోజులుగా అధికారికంగా సెలవుపై ఉన్నటువంటి ప్రశాంతి ఈ ఎందుకు ఈ విధమైనటువంటి అఘాయిత్యానికి పాల్పడిందో ఆ పూర్తి వివరాలు మాత్రం చేయాల్సి ఉంది. ఈ క్రమంలోనే ప్రశాంతి ప్రియుడు ఆ ఉంటున్నటువంటి చిత్తూరు జిల్లా ఆ Kuppam ప్రాంతంలో ఉన్నటువంటి స్వస్థలమైన మార్వాడ గ్రామానికి వెళ్లి ఇంటి ఎదుట పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకున్నట్టుగా కూడా మనకు సమాచారం ఉంది.
Right
Shalini.
right thank you Hussain.
నెల్లూరు పాలిటిక్స్ తారాస్థాయికి చేరాయి. పోలీసుల విచారణకు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి హాజరయ్యారు. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారని మూడు రోజుల క్రితం ప్రసన్న కుమార్ రెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేయగా ఇవాళ విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. దీంతో నల్లపరెడ్డి విచారణకు అటెండ్ అయ్యారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలపై పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఇక ఇటీవల తన వ్యాఖ్యలపై తగ్గేదే లేదన్న ప్రసన్న కుమార్ రెడ్డి తాను చేసిన వ్యాఖ్యలకి కట్టుబడి ఉంటానని ప్రసన్న కుమార్ తెలిపారు. మహిళా ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఇటీవల ప్రసన్న కుమార్ రెడ్డిపై హైకోర్టు సీరియస్ అయింది. ఇదే కేసులో మరో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కి నోటీసులు అందగా ఆయన రేపు కోవూరు పిఎస్ లో విచారణకు హాజరయ్యే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చరిత్ కుమార్ అందిస్తారు. చరిత్ కుమార్, మొత్తానికి ఇటు పోలీసుల విచారణకైతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి హాజరయ్యారు. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
Thank you Shalini. ఏదైతే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసినటువంటి అనుచిత వ్యక్తిగత వ్యాఖ్యలపై అయితే మాత్రం కొంత ఉద్రిక్త వాతావరణం అయితే నెల్లూరు రాజకీయాల్లో కొనసాగుతుంది. అయితే మాజీ ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గత కొద్ది రోజుల క్రితం కార్యకర్తల సమావేశంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై అయితే మాత్రం ప్రశాంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో స్పందించి ఎస్పీకి ఫిర్యాదు చేసిన పరిస్థితి. దీనిపై పోలీసులు విచారణకు హాజరు కావాలంటూ, కోవూరు పోలీస్ స్టేషన్ హాజరు కావాలంటూ కూడా ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీసులు అయితే ప్రసన్న కుమార్ రెడ్డికి ఇచ్చారు, ఈ రోజు హాజరు కావాలని. కానీ లాస్ట్ మినిట్ లో కోవూరు పోలీస్ స్టేషన్ కాదు, రూరల్ డిఎస్పీ కార్యాలయం నెల్లూరుకు హాజరు కావాలంటూ కూడా చెప్పడం జరిగింది. విచారణకు పది నిమిషాల ముందే ప్రసన్న కుమార్ రెడ్డి విచారణకు డిఎస్పీ కార్యాలయానికి వచ్చారు. ప్రస్తుతం ప్రసన్న కుమార్ రెడ్డి విచారణ అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదే కేసులో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. ఆయనపై కూడా కేసు నమోదు చేసిన పరిస్థితి. ఆయనకు కూడా పోలీసులు నోటీసులు జారీ చేశారు. రేపు అనగా ఇరవై ఆరో తారీఖున విచారణకు హాజరు కావాలంటూ కూడా పోలీసులు తెలియజేస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. అయితే నెల్లూరు రాజకీయాలు కూడా ఒక్కసారిగా ఉద్రిక్తత నెలకొన్న పరిస్థితి. అంటే ఒక మహిళా ఎమ్మెల్యేపై, మహిళా శాసనసభ్యురాలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఆవిడ వీటిపై కొట్ల కొంత సీరియస్ గా తీసుకోవడం, పోలీస్ పోలీసులకు ఫిర్యాదు చేయడం, మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసంపై దాడి జరగడం, ఇంట్లో కూడా పూర్తిగా ధ్వంసం చేయడం. అయితే దీని తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ప్రసన్న కుమార్ రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ అన్ని కూడా నేనేదైతే వ్యాఖ్యలు చేశానో వీటి పట్ల స్పష్టంగా నిలబడి ఉన్నాను, ఎక్కడ వెనక్కి తగ్గే పరిస్థితి లేదంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం. అయితే ఈ ఈ పరిస్థితుల నేపథ్యంలో ఈ రోజు విచారణకు పోలీసులకు ఎలా సహకరించబోతున్నారు, ఎలా ఆయన చేయబోతున్నారు. అంటే ప్రధానంగా ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి ఏదైతే మీడియా ముఖంగా ఆ కార్యకర్తల యొక్క సాక్షిగా మాట్లాడే మాటలు వాయిస్ రికార్డులు కూడా తీసిపెట్టారు పోలీసులు. వీటిని దగ్గర నుంచి విచారణ చేపడుతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే అందుతుంది. అంటే నాకు తెలియదు, నేను చేయలేదు అనేందుకు కూడా ఇక్కడ ఆస్కారం అయితే లేదు. స్పష్టంగా ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో ఈ వ్యాఖ్యలను కూడా ఆయన క్రాస్ ఎగ్జామ్ చేస్తున్నట్టు కూడా మనకు విశ్వసనీయ సమాచారం అందుతుంది. అయితే దీని పట్ల ప్రసన్న కుమార్ రెడ్డి ఎలా స్పందించబోతున్నారు, దీనికి ఎలా వివరణ ఇచ్చుకోబోతున్నారు అనేది మాత్రం ఖచ్చితంగా కూడా ఇది కొంత సస్పెన్స్ అయితే కొనసాగుతుంది నెల్లూరు రాజకీయాల్లో. అలాగే రేపు అనిల్ కుమార్ యాదవ్ విచారణకు వస్తారా రాదా, అయితే వస్తే ఆయన పోలీసులకు ఎలాంటి సమాచారం ఇవ్వబోతున్నారు, కోవూరు పోలీస్ స్టేషన్ కి విచారణకు వస్తారా లేక నెల్లూరుకే నెల్లూరు లాస్ట్ మినిట్ లో ఈ రోజు మార్చినట్లుగా నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయానికి ఆయన పిలిపిస్తారా అనేటువంటి సందిగ్ధత కూడా కొనసాగుతున్న పరిస్థితి ఉందని చెప్పాలి. అయితే కోవూరులో ఫస్ట్ కోవూరులో ఆయన విచారణ చేపట్టాలని ప్రసన్న కుమార్ అనుకున్నప్పటికీ అక్కడ ఉధృతమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. దీన్ని లాస్ట్ మినిట్ లో పోలీసులు చేంజ్ చేశారన్నటువంటి సమాచారం కూడా మనకు అందుతుంది రూరల్ డిఎస్పీ కార్యాలయంకి. అయితే ఈ రోజు విచారణ మరి ఎంతసేపు కొనసాగుతుంది, దీంట్లో ఎలాంటి కీలకమైన అంశాలు పోలీసులకు అందబోతున్నాయి, పోలీసులు ఫర్దర్ గా ఎలా ముందుకెళ్ళబోతున్నది మాత్రం సర్వత్రా ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి. Shalini.
Right, thank you Charith. ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
రాజ్యాంగ వ్యతిరేకము కాబట్టి రిజర్వేషన్ చెల్లదని చెప్పి హైకోర్టు రెండు సార్లు చాలా స్పష్టంగా తీర్పిచ్చింది. మళ్ళీ ఈరోజు అదే పద్ధతిలో ఆ నాలుగు శాతం కూడా సుప్రీంకోర్టు నుంచి స్టే తెచ్చుకొని ఇంకా కొనసాగిస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు నాలుగు శాతం కాదని చెప్పి తగుదునమ్మా అని బీసీలకు అన్యాయం చేసే విధంగా నాలుగు శాతాన్ని పది శాతానికి పెంచి ఈరోజు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పి బీసీలను మభ్యపెట్టే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యవహారం చేస్తూ ఉంది. చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ సర్వే పేరు మీద బీసీ జనాభాను తగ్గించేటువంటి ప్రయత్నం చేసింది. యాభై ఆరు శాతం అని ఒక దిక్కు చెప్తూ ఆ యాభై ఆరు శాతంలో పది శాతం ముస్లింలను కలిపి మరి నిజమైనటువంటి బీసీలు నలభై ఆరు శాతం ఉన్నట్టుగా ప్రకటించి ఈ యొక్క రిజర్వేషన్ ప్రక్రియపై అనేక రకాల డొంక తిరుగుడు ప్రచారాలతో ప్రజలను మభ్యపెట్టే విధంగా ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉంది. బీసీస్ యాభై ఆరు శాతం అని, అందులో బీసీ ముస్లిమ్స్ పది శాతం అని, బీసీ హిందువులు నలభై ఆరు శాతం అని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను, ఈరోజు రాజకీయపరమైనటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్స్ ఎవరికి లబ్ధి చేకూరే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కూడా కొంతమంది గ్రామీణ ప్రాంతాలలో పూర్తిగా చేతి వృత్తుల మీద ఆధారపడి జీవనం కొనసాగించేటువంటి కొన్ని సామాజిక వర్గాలకు దేశమంతా అనేక రాష్ట్రాల్లో రిజర్వేషన్ ఉంది. అంతేకాదు, నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పది శాతం ఈబీసీ రిజర్వేషన్లో కూడా ముస్లిం సామాజిక వర్గాలకు ఆ రిజర్వేషన్ పొందేటువంటి అధికారం ఉంది. మళ్ళీ ఈరోజు ఏమాత్రం చట్టబద్ధంగా న్యాయబద్ధంగా అమలుకు నోచుకోలేనటువంటి పది శాతం ముస్లిం రిజర్వేషన్స్ను బీసీ రిజర్వేషన్స్తో కలిపి అమలు చేయాలని ఏదైతే రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ ద్వయం ప్రయత్నం చేస్తూ ఉందో, ఇది బీసీలకు అన్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది. గతంలో మనకు తెలుసు, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ముప్పై నాలుగు శాతం బీసీ రిజర్వేషన్స్ అమలు చేసినటువంటి చరిత్ర గతంలో జరిగింది. మళ్ళీ ఈరోజు ఏదైతే మీరు నలభై రెండు శాతం చెప్తా ఉన్నారో, మరి ఈ యొక్క నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్స్లో బీసీ రిజర్వేషన్ తగ్గిందా పెరిగిందా రేవంత్ రెడ్డి చెప్పాలి. గతంలో ఇదే హైదరాబాద్ నగరంలో నూట యాభై మున్సిపల్ డివిజన్స్ ఉంటే కార్పొరేషన్లో జిహెచ్ఎంసీలో యాభై డివిజన్స్ బీసీలకు రిజర్వేషన్ చేయడం జరిగింది.
మరి టిఆర్ఎస్ పార్టీ ఆ రోజు బీసీలకు అన్యాయం చేసింది. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఆ యాభై బీసీ సీట్లలో ముప్పై సీట్లు బీసీయేతరులు గెలిచారు, మజ్లిస్ పార్టీ వాళ్ళు గెలిచారు. మళ్ళీ ఇప్పుడు నలభై రెండు శాతంలో పది శాతం ముస్లింలను కలిపి ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి అన్ని బీసీ సీట్లలో, లేకపోతే అన్ని పట్టణాల్లో, మున్సిపల్ కార్పొరేషన్స్లో, మున్సిపాలిటీలలో ప్రతి బీసీ రిజర్వ్ సీట్లలో కూడా ముస్లింలు పోటీ చేసే విధంగా అవకాశం దొరుకుతుంది. ఇది ముస్లింలకు లబ్ధి చేకూరుతుందా, లేకపోతే ఏ సామాజిక వర్గం పేరుతో మీరు రిజర్వేషన్స్ తీసుకొస్తున్నారో ఆ బీసీలకు న్యాయం జరుగుతుందా ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చాలా పెద్ద ఎత్తున మేమేదో ఉద్ధరించామనే విధంగా నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో చంకలు కొట్టుకుంటున్నారు, రాహుల్ గాంధీ గారు బల్లలు చరుస్తా ఉన్నారు. మీరు చంకలు కొట్టుకున్నంత మాత్రాన, బల్లలు చరిచినంత మాత్రాన ఈ రిజర్వేషన్ల ద్వారా రాజకీయపరమైనటువంటి లబ్ధి బీసీలకు జరిగే అవకాశం లేకుండా మీరు ముస్లింలను కలిపారు. ఓ కాలంలో హైదరాబాద్ నగరంలో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ బీసీలకు చట్టబద్ధంగా స్థానిక సంస్థల్లో ఉంటే ఈరోజు మీరు దాన్ని రెండు శాతం తగ్గే విధంగా ముప్పై రెండు శాతమే వచ్చే విధంగా బీసీలకు చేస్తా ఉన్నారు. ఇది అసదుద్దీన్ ఓవైసీ యొక్క పార్టీకి లబ్ధి చేకూరైంది. లేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి షబ్బీర్ అలీలో అజారుద్దీన్ లాంటి నాయకులకు రిజర్వేషన్ కల్పించే విధంగా ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చారు. ఈరోజు వేల కోట్లకు పలగడెత్తినటువంటి అసదుద్దీన్తో సామాన్య బీసీ సామాజిక వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఏ రకంగా ఎన్నికల్లో తట్టుకుంటారో, ఈరోజు హైదరాబాద్ లాంటి నగరంలో ఇప్పుడు ఉన్నటువంటి బీసీ స్థానాల్లో గెలిచినటువంటి మజ్లిస్ కార్పొరేటర్లు కోట్లకు పడగలెత్తినటువంటి వాళ్లతో ఏ రకంగా బీసీ పేద కులాలు తట్టుకుంటారో ఈరోజు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
వాస్తవ పరిస్థితులు ఈ రకంగా ఉంటే బట్టగాల్చి ముఖం మీద వేసినట్టు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తమ తప్పిదాల నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అనేక దశాబ్దాలుగా పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ రోజైనా బీసీ జనగణన వాళ్ళు ఆలోచించారా? అనేక